సంస్థల అధినేత రెండు జనవరి ప్రపంచ మహాసభలను నిర్వహించి రెండవ మహాసభని తూర్పు గోదావరి జిల్లాకు వచ్చి గోదావరి తీరాన రాజమహేంద్రవరంలో ఈ రెండవ తెలుగు మహాసభను నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. మరింతగా ముందుకు తీసుకెళ్లాలని, తెలుగు భాషకు మరింత సేవ చేయాలని చెప్పి మీ అందరి తరఫున వారికి విన్నవించుకుంటున్నాను. చెప్పేంత నాకు లేదు. కొన్ని పరిస్థితులు చూస్తుంటే కొన్నాళ్ళకి తెలుగు భాష బలహీనపడుతుందేమో అనే ఒక భయం. మన ఉన్న మన పిల్లలు అక్షరాలు నేర్చుకోవడం లేదనే బాధ. తెలుగు రాయకపోయినా, తెలుగు చదవకపోయినా తెలుగు మాట్లాడడం మాత్రం ఇంకా కొనసాగిస్తున్నారు. దానికి సంతోషం. మధ్య ప్రపంచ మహాసభలు నిర్వహించి తెలుగు భాష పట్ల మమకారాన్ని, అభిమానాన్ని పెంచుతూ భాషా వ్యాప్తికి కృషి చేస్తున్నటువంటి మహనీయులకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, భారతీయ గారు ఏం చెప్పారంటే తెలుగు చాలా సుందరమైనది అని. శ్రీకృష్ణ దేవరాయలు ఏం చెప్పారో, భాషలందు తెలుగు లెస్స గారు మనకు చెప్పినటువంటి ఒక విషయం.